నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. పూర్వీకుల భూమి తెలంగాణలో ఉంది, కానీ దాని యజమాని ప్రపంచంలో ఎక్కడో ఉన్నారు. మరి దాన్ని తిరిగి పొందడం ఎలా? దీనికోసం ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. భూమి తెలంగాణలో, యజమానేమో ఏకంగా దుబాయ్లో. మరి ఈ పోరాటం అసాధ్యమా అనిపిస్తుంది కదా? ఎందుకంటే చట్టం కాగితంపై ఒకలా ఉంటుంది, కానీ గవర్నమెంట్ ఆఫీసుల్లో వాస్తవ పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు ఇది పెద్ద సవాలే. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఇది కేవలం ఒక ల్యాండ్ ప్రాబ్లం కాదు, ఒక యుద్ధం లాంటిది. అవును, దీన్ని ఒక యుద్ధభూమిలానే చూడాలి. ఇది కేవలం లీగల్ సమస్య కాదు, ఒక స్ట్రాటజిక్ సమస్య. మనకు హక్కుగా రావాల్సిందానికోసం మొత్తం సిస్టంతో పోరాడటం అన్నమాట. యుద్ధానికి వెళ్లే ముందు ఆయుధాలు సిద్ధం చేసుకోవాలి కదా? అలాగే ఇక్కడ కూడా మన చట్టపరమైన ఆయుధాలన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. అంటే ఏంటి? ముందుగా మనకు చట్టపరంగా హక్కుందని నిరూపించుకోవాలి. ఆ తర్వాత మనమిక్కడ లేకపోయినా దూరం నుంచే ఈ పోరాటాన్ని ఎలా నడిపించాలో ప్లాన్ చేసుకోవాలి. అన్నిటికన్నా మొదటి అడుగు, ఫస్ట్ స్టెప్, వారసత్వం. అంటే చనిపోయిన మన పెద్దల పేరు మీద ఉన్న భూమిని చట్టపరంగా బతికున్న వారసుల పేర్ల మీదకు మార్పించడం. ఇది చాలా ముఖ్యం. తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ తీసుకోవాలి. ధరణి పోర్టల్లో అప్లై చేయాలి. డెత్ సర్టిఫికెట్ లాంటివన్నీ జత చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, వారసులు ఎంతమందుంటే అంతమంది పేర్లు చేర్పించాలి. లేకపోతే భవిష్యత్లో మళ్లీ కొత్త గొడవలొస్తాయి. సరే, యజమాని విదేశాల్లో ఉన్నారు. మరి ఇక్కడ పనులన్నీ ఎవరు చూసుకుంటారు? దీనికి ఒకే ఒక సమాధానం, జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ, అదే జీపీఏ. ఇదొక మ్యాజికల్ టూల్ లాంటిది, ఒక లీగల్ రిమోట్ కంట్రోల్ అన్నమాట. ఉన్న దేశంలో ఇండియన్ ఎంబసీకి వెళ్ళి నమ్మకమైన వాళ్లకి, అది జీవిత భాగస్వామి కావచ్చు లేదా ఒక లాయర్ కావచ్చు, వాళ్లకి జీపీఏ ఇస్తారు. ఆ డాక్యుమెంట్ను ఇండియాకి పంపిస్తే వాళ్లు దాన్ని ఇక్కడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్టర్ చేయిస్తారు. అంతే, ఇక వాళ్ళు మీ తరఫున ఇక్కడ అన్ని పనులు చూసుకుంటారు.
ఇప్పుడు ఈ మొత్తం పోరాటంలో మన దగ్గరున్న అత్యంత శక్తివంతమైన ఆయుధం ఒక బ్రహ్మాస్త్రం గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రత్యేకంగా అసైన్డ్ ల్యాండ్స్ని, అంటే కేటాయించిన భూములను కాపాడేటానికే తయారు చేసిన ఒక చట్టం.
ఆ చట్టం పేరే Telangana Assigned Lands POT Act 1977. ఈ చట్టం ఏం చెప్తుందంటే, ప్రభుత్వం పేదలకు కేటాయించిన భూమిని కొనడం గాని అమ్మడం గాని పూర్తిగా చట్టవిరుద్ధం. ఒకవేళ ఎవరైనా కొన్నా అమ్మినా ఆ లావాదేవీ మొదటి నుంచే, అంటే ఫ్రమ్ డే వన్ చెల్లదు, అంతే.
చూడండి, చట్టాల్లో రెండు రకాలుంటాయి. ఒకటి తప్పు చేసినవాడిని శిక్షించేది, దాన్ని ప్యూనిటివ్ లా అంటారు. రెండోది జరిగిన తప్పును సరిదిద్దేది, దీన్ని రెస్టోరేటివ్ లా అంటారు. మన పిఓటీ చట్టం ఈ రెండో రకానికి చెందింది. దీని ముఖ్య ఉద్దేశం శిక్షించడం కాదు, పోయిన భూమిని దాని అసలైన యజమానికి తిరిగి ఇప్పించడం. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. ఈ చట్టంలో ఒక కీలకమైన పదం ఉంది, వాయిడ్ అబ్ ఇనిషియో. ఇది లాటిన్ పదం. దీని అర్థం ప్రారంభం నుంచే చెల్లదు అని. అంటే ఎవరో ఒకరు ఆ భూమిని 20 ఏళ్ల క్రితం కొన్నాను అని చెప్పినా సరే, ఆ కొనుగోలుకు చట్టం దృష్టిలో సున్నా విలువ, జీరో. అది జరిగినట్టే కాదు. సరే, మన ఆయుధాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. వారసత్వం ఓకే, జీపీఏ రెడీ, పీఓటీ చట్టం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రంగంలోకి దిగాల్సిన సమయం వచ్చింది. సిస్టంతో మన మొదటి ఫైట్ స్టార్ట్ చేయాలి. మొదటి దాడి ఎలా చెయ్యాలి? చాలా సింపుల్. తహసీల్దార్ గారికి ఒక రాతపూర్వక ఫిర్యాదు ఇవ్వాలి. అందులో పీఓటీ చట్టం గురించి స్పష్టంగా రాయాలి. అయితే ఇక్కడ అత్యంత కీలకమైన విషయమేంటంటే, ఫిర్యాదు ఇచ్చినందుకు ఒక రసీదు తీసుకోవాలి. అది వాళ్ళిచ్చిన అక్నాలెడ్జ్మెంట్. ఒకవేళ వాళ్ళు రసీదు ఇవ్వడానికి నిరాకరిస్తే అప్పుడు కంగారు పడక్కర్లేదు. అదే ఫిర్యాదును registered post with acknowledgement due ద్వారా పంపాలి. అప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ ఇచ్చే రసీదే సాక్ష్యం. కాని రియాలిటీలో ఏం జరుగుతుందంటే, కంప్లైంట్ ఇవ్వగానే పని అయిపోదు. ఆఫీసర్ల దగ్గర్నుంచి రకరకాల సాకులొస్తాయి. మా దగ్గర స్టాఫ్ లేరు, సర్వే చేయాల్సిన ఏరియా చాలా పెద్దది, 350 ఎకరాలుంది, ఇప్పుడు కుదరదు, తర్వాత చూద్దాం, ఇలాంటివి చాలా వినాల్సొస్తుంది. ఇది వాళ్ల స్ట్రాటజీ, మనల్ని నిరుత్సాహపరచడానికి. మరి వాళ్ళు ఇలా సాకులు చెప్తే మనం వెనక్కి తగ్గాలా? అస్సలు తగ్గకూడదు. మొదటి దాడితో పని జరగనప్పుడు మనం మన వ్యూహాన్ని మార్చాలి. ఒకేసారి ఒకే సమయంలో అనేక మార్గాల నుండి ఒత్తిడి పెంచాలి. దీన్నే మల్టీఫ్రంట్ స్ట్రాటజీ అంటారు. ఈ ఒత్తిడి ఎలా పెంచాలి? చూడండి, మన దగ్గర చాలా ఆయుధాలున్నాయి. తహసీల్దారు స్పందించకపోతే పై అధికారి అయిన కలెక్టర్కి వెళ్ళాలి. అయినా పని జరగకపోతే నేరుగా హైకోర్టు తలుపు తట్టాలి. దీంతోపాటే సమాచార హక్కు చట్టం ఆర్టీఐ అనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలి. వాళ్ళని ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చెయ్యాలి. అలాగే మనకు ఉచితంగా న్యాయ సహాయం అందించే డిఎల్ఎస్ఏను సంప్రదించాలి. వీటన్నిటితో పాటు సోషల్ మీడియా ద్వారా కూడా ఒత్తిడి తీసుకురావచ్చు. ఇలా అన్ని వైపుల నుంచి అటాక్ చేయాలన్నమాట. హైకోర్టులో మన వాడగలిగే ఒక సూపర్ వెపన్ ఉంది. అదే రిట్ ఆఫ్ మ్యాండమస్. అంటే ఏంటంటే, ఒక ప్రభుత్వ అధికారి తన డ్యూటీని సరిగ్గా చేయనప్పుడు నువ్వు నీ పని చెయ్యి అని హైకోర్టే నేరుగా ఆర్డర్ వేస్తుంది. అంతేకాదు, ఫలానా టైంలోపు పని పూర్తి చేయాలని డెడ్లైన్ కూడా పెడుతుంది. ఇక ఆ అధికారి తప్పించుకోవడానికి ఆస్కారమే ఉండదు. ఇందాక ఆర్టీఐని బ్రహ్మాస్త్రం అన్నాం కదా, నిజంగానే అది బ్రహ్మాస్త్రం. సామాన్యుడి చేతిలో ఉన్న ఒక అద్భుతమైన ఆయుధం. కేవలం 10 రూపాయల స్టాంప్తో మనం ఏ ప్రభుత్వ అధికారినైనా జవాబుదారీగా నిలబెట్టొచ్చు.
ఆర్టీఐలో ఎలాంటి ప్రశ్నలు అడగాలి? సూటిగా, స్పష్టంగా అడగాలి. నా అప్లికేషన్ నంబర్ ఇది, దాని స్టేటస్ ఏంటి, సర్వే ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఈ ఆలస్యానికి బాధ్యత వహించే అధికారి ఎవరు, నా ఫైల్కు సంబంధించిన నోట్ ఫైల్ కాపీలు ఇవ్వండి అని అడగాలి. ఫోన్ చేస్తే వాళ్లు పట్టించుకోకపోవచ్చు, కానీ ఆర్టీఐకి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చి తీరాల్సిందే. వాళ్ల నిర్లక్ష్యం రికార్డుల్లోకెక్కుతుంది. చాలామందికి తెలియని ఇంకో గొప్ప అవకాశముంది. అదే జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ, అంటే DLSA. ఇది ప్రభుత్వ సంస్థ. ఒక నిర్దిష్ట ఆదాయం కన్నా తక్కువ ఉన్నవాళ్లకు ఉచితంగా లాయర్లను పెట్టి న్యాయ సహాయం అందిస్తుంది. DLSA నుంచి ఒక లీగల్ నోటీస్ వెళ్ళిందంటే ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయినా చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇంకో ముఖ్యమైన legal step status quo order. మనం కోర్టులో కేసు వేసిన వెంటనే ఈ ఆర్డర్ కోసం అప్లై చేయాలి. ఇది కోర్టు ఇచ్చే ఒక ఇంజంక్షన్. అంటే కేసు తేలే వరకు భూమిలో ఉన్న ఆక్రమణదారుడు ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదు. కొత్తగా కంచె వేయడం, షెడ్ కట్టడం లాంటివి ఏదీ చేయకూడదు. దీనివల్ల సమస్య అక్కడితో ఆగిపోతుంది. సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం. మరి ఈ వ్యూహాలన్నీ కలిసి మనకు విజయాన్ని ఎలా తెచ్చిపెడతాయి? దీనికి ఒక ఫార్ములా ఉంది. అది సాక్ష్యం, వ్యూహం, పట్టుదల, ఈ మూడింటి కలయిక. సాక్ష్యం అంటే ఏంటి? మన భూమికి సంబంధించిన బర్త్ సర్టిఫికెట్ లాంటి పాత రికార్డులు. అవే సేత్వార్, పహాణి. సేత్వార్ అంటే ప్రభుత్వం మొదటిసారి సర్వే చేసి భూమికి హద్దులు నిర్ణయించిన రికార్డు. పహాణి అంటే ఏటా ఆ భూమిని ఎవరు సాగు చేస్తున్నారో రాసే రికార్డు. ఈ పాత డాక్యుమెంట్లే మన కేసుకు బలం. మన భూమి అసైన్డ్ అని చెప్పడానికి ఇవే తిరుగులేని సాక్ష్యాలు.
సో చివరికి గెలుపు సూత్రమేంటంటే సరైన చట్టం, అదే మన పాట్ యాక్ట్. సరైన సాక్ష్యం అంటే పాత సేతువార్, పహాణి రికార్డులు. సరైన వ్యూహం అంటే RTI, DLSA, court ఇలా అన్ని మార్గాల్లో ఒత్తిడి పెంచడం. వీటన్నిటికన్నా ముఖ్యంగా సరైన దృక్పథం, అదే డాక్యుమెంటెడ్ పర్సిస్టెన్స్. అంటే ప్రతి అడుగును డాక్యుమెంట్ చేస్తూ పట్టు విడవకుండా పోరాడటం. విజయం అదృష్టం వల్ల రాదు, ఈ ఫార్ములాను కరెక్టుగా పాటిస్తే వస్తుంది.
అందుకే ఇది కేవలం ఒక భూమి గొడవ కాదు, ఇది ఒక కేస్ స్టడీ. సరైన ఆయుధాలు, సరైన వ్యూహంతో ఒక సామాన్య పౌరుడు కూడా ఈ సిస్టంతో పోరాడి ఎలా గెలవగలడో చెప్పే ఒక ఉదాహరణ. ఇది మనందరికీ ఒక స్ఫూర్తి. చివరిగా ఒక ప్రశ్న. ఒక వ్యక్తి చేసే ఈ పోరాటం కేవలం తన భూమిని తిరిగి సంపాదించుకోవడంతోనే ఆగిపోతుందా? లేక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న ఎంతోమందికి ఒక దారి చూపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఒకరు వేసిన ఈ పోరాట మార్గం, వాళ్లు సృష్టించిన ఈ పేపర్ ట్రైల్ భవిష్యత్తులో ఎంతోమందికి తమ హక్కులను సాధించుకోవడానికి ఒక రోడ్ మ్యాప్గా మారొచ్చు కదా?